ఇంట్లో మగవాళ్ళు దోశ చేసినామంటే ఏమంటారు తెలుసా? అబ్బా దోశనా అంటారు. ఈ దోశ వెనకాల మనం ఎంత కష్టపడతాం చెప్పండి. గ్రైండర్కేసి రుబ్బాలన్నా, ఆ రాయి గడగాలన్నా, ఆ గ్రైండర్ అంతా పల్లీలు వేయించాలి, పొట్టు తీయాలి, కొబ్బరి ఉంటే కొబ్బరి కట్ చేయాలి, పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి, చట్నీ చేసి పెట్టుకోవాలి, తాలింపు కూడా కావాలి. మళ్ళీ ఈ దోశ మీద ఆనియన్స్, కొత్తిమీర, క్యారెట్ ఇవన్నీ తురిమి వాళ్ళకి వేసి ఇవ్వాలి. మనమేమో ఇలా ప్లెయిన్గా వేసుకొని తింటాము. మనకి అవన్నీ చేస్తాం కానీ ఇది చేసుకొని తినడానికి బంధకం. మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తామో వాళ్ళు సింపుల్గా దోశనా అనేసి వెళ్ళిపోతారు. మనం ఎంత కష్టపడతాము, మన కోసం చేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి ఉన్నాయా? లేనే లేవు. వాళ్ళకైతే అన్నీ చేసి పెడతాం. పైనంగా గార్నిష్కి వాళ్ళకి అల్లం ముక్కలు కావాలి, ఇంకా కొత్తిమీర కావాలి, ఇంకా పెసరట్టు అయితే కాంబినేషన్కి ఉప్మా కూడా చేసి పెట్టాలి, కారపొడి కూడా కావాలి వాళ్ళకి. ఇన్ని చేస్తాం దోశ అనగానే. దోశని సింపుల్గా అయితే అనకండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి ఎంత కష్టం ఉంటుంది ఈ దోశ వెనకాల. ఇంత చేసినా మనం ఏం తింటాం? ఉత్త ప్లేన్ దోశ తినేస్తాం.